గత ఆదివారం నాడు Nagarkurnool జిల్లా గుడిపల్లి దగ్గర బైక్ పై నుండి కింద పడి చనిపోయిన మైనగని రాముడు అనే వ్యక్తి అది ప్రమాదం కాదని, కావాలని తన కొడుకును చంపారని తండ్రి మైనగని పాండయ్య పోలీసులకు ఫిర్యాదు చేయగా, ఫిర్యాదు మేరకు పోలీసులు విచారించగా భార్య అక్రమ సంబంధం కారణంగానే పక్కా ప్లాన్తోనే భర్తను హత్య చేశారని పోలీసులు గుర్తించారు. హత్య చేసిన నలుగురు నిందితులను పోలీసులు రిమాండ్కు తరలించడం జరిగింది. అనంతరం ఇటు విషయంపై బుధవారం నాడు DSP Burri Srinivas Yadav press meet నిర్వహించారు. Nagarkurnool జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. శ్రీపురం గ్రామానికి చెందిన మైనగని రాముడిని హత్య చేసి రోడ్డు ప్రమాదకరంగా చిత్రీకరించిన భార్య మానస మరియు ప్రియుడు సురేష్ గౌడ్, మరో ఇద్దరు బాలపేరు హనుమంతు నిందితులు. గత కొన్ని నెలల క్రితం బంగారు పోయిందని మైనగని రాముడు, అతని భార్య మానస పెద్దముద్దునూరు గ్రామానికి చెందిన కావుకుంట్ల సురేష్ గౌడ్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయన జ్యోతిష్యంతో బంగారు దొరికిస్తానని మాయమాటలు చెప్పి మానస సురేష్ల మధ్య అక్రమ సంబంధం ఏర్పడింది. భర్త అడ్డొస్తున్నాడని భర్తను ఎలాగైనా తొలగించుకోవాలని పక్కా ప్లాన్ పరంగా ఈ నెల 12న సురేష్ గౌడ్, బాలపీరు హనుమంతుల సాయంతో భార్య మానస భర్తను చంపడం జరిగిందని పోలీసులు మీడియా సమావేశంలో వెల్లడించడం జరిగింది. ఇట్టి కేసును డిటెక్ట్ చేసిన Nagarkurnool సిఐ మరియు ఎస్ఐలను పోలీసులను డీఎస్పీ అభినందించడం జరిగింది.
12వ తారీఖు రోజు మైనంగారి పాండయ్య, 55 సంవత్సరాలు, క్యాస్ట్ బై గోలా, శ్రీపురం గ్రామానికి చెందినటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చిండు. మధ్యరాత్రి 1ంటికి నా కొడుకు ఇట్లా రోడ్డు ప్రమాదంలో చనిపోయిండని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద వచ్చి మా కొడుకు శవాన్ని చూస్తే మా కొడుకు రోడ్డు ప్రమాదంలో చనిపోయినట్టు ఉన్నది, కానీ అతని మరణంలో మాకు అనుమానం ఉంది. ఆ రోడ్డు ప్రమాదంలో చనిపోయిండని మాకు అనిపిస్తలేదు, ఎవరో చంపినట్టు మాకు అనుమానం ఉంది. కాబట్టి దీని మీద పూర్తి విచారణ చేసి చర్య తీసుకోగలరని చెప్పేసి మార్నింగ్ వచ్చి మాకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. నాకు సిఐ గారు కూడా కలిసి చూపించిండు కొన్ని ఫొటోస్ అవన్నీ, ఆ సీన్ పడ్డటువంటి సిచ్యువేషన్ ఎట్లా ఉంది ఏందని అని చూపించిండు. చూపిస్తే మాకు కూడా అవన్నీ చూసిన తర్వాత కొంచెం రాముల యొక్క మరణంలో మాకు కూడా కొద్దిగా అనుమానం వచ్చింది. అనుమానం వచ్చిన తర్వాత మరి ఎవరు చంపుంటారు అని చెప్పేసి మీరు అనుమానం చేస్తారని అడగడం జరిగింది. అడిగితే నా కోడలు ఈ రాములు భార్య మానసకు సురేష్ గౌడ్, పెద్దముద్దునూరుకు చెందినటువంటి సురేష్ గౌడ్కు ఇల్లీగల్ అక్రమ సంబంధం ఉంది. ఈ విషయంలో తరచుగా మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ఈ సురేష్ గౌడ్ ఏమైనా చేసి ఉంటాడు నా కొడుకుని అని చెప్పేసి నాకు అనుమానం ఉంది సార్, దీని మీద విచారణ చేసి చర్య తీసుకోగలరని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. దీని మీద మా సిఐ గారు, మా ఎస్ఐ గారు వీళ్ళందరినీ కూడా పోస్ట్ మార్టం చేయించి శవాన్ని ఆ రోజు పోస్ట్ మార్టం చేయించి మేము, ఎందుకంటే డెడ్ బాడీని పరిశీలన చేసి చూసినప్పుడు డెడ్ బాడీ మీద ఎటువంటి గాయాలు లేవు. ఎట్లా చనిపోయింది ఏమంది అని చెప్పేసి మేము డాక్టర్ గారికి పోస్ట్ మార్టం నివేదిక పంపించిన తర్వాత అతను అంటే శ్వాస ఆడకుండా చేసి చంపినారు అని చెప్పేసి డాక్టర్ గారు మాకు ఒపీనియన్ ఇవ్వడం జరిగింది. అంటే శ్వాస ఏ విధంగా ఆడకుండా చంపినారంటే మూతి నోరు రెండు మూయడం జరిగింది. అంటే ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లోనే తెలుస్తుంది ఎట్లా చనిపోయింది అనేది, పోస్ట్ మార్టం నివేదికలో తెలుస్తుంది. శ్వాస స్తంభన మరణం అనేది జరిగింది సార్ దీంట్లో అని చెప్పేసి డాక్టర్ గారు ఒపీనియన్ ఇస్తే, దాని మీద ఏం చేసినామంటే మర్డర్ కేసుకు సెక్షన్ ఆల్టర్ చేసినాం. మర్డర్ కేసు సెక్షన్ ఆల్టర్ చేసిన తర్వాత ఈ రోజు ఉదయం ఏం చేసినామంటే ఈయన్ని సురేష్ గౌడ్ని పట్టుకొచ్చినాం. పట్టుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే అతను కన్ఫెస్ చేసినాడు. ఏమనంటే, అవును సార్, నాకు ఒక 6-7 మంత్స్ నుంచి రాములు భార్య మానసతో నాకు ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది. మా ఈ విషయం తెలిసి తరచుగా మానసని ఆమె భర్త వేధిస్తున్నాడు. మరి ఈ విధంగా వేధిస్తున్నాడు, నేను నా భర్త యొక్క వేధింపులు నేను భరించలేకపోతున్నా, నా భర్తను ఏ విధంగా నా అడ్డు తొలగించుకోమని చెప్పేసి మానస నాకు చెప్పింది. ఆ క్రమంలో నేను తొలగించుకోవటానికి మా దగ్గర పనిచేసేటటువంటి ఆయన డైరీ ఫామ్ ఉంటుంది సురేష్ గౌడ్కు. ఆ డైరీ ఫామ్లో పనిచేసినటువంటి బాలపీరు బామార్ది హనుమంతు వీళ్ళిద్దరితో కూడా ఒక కాంట్రాక్ట్ ఒప్పందం కుదుర్చుకుంది. ఒక్కొక్కరికి ఈ దీంట్లో సహకారం చేస్తే 2,80,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ 2,80,000కు వీళ్ళు కూడా చంపడానికి ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఈ ప్లాన్లో భాగంగా వీళ్ళకు ఈ 8వ తారీఖు రోజు, ఈ నెల 8వ తారీఖు రోజు వీళ్ళ బంధువులది ఒక మ్యారేజ్ ఉంది గుడిపల్లి విలేజ్లో. ఈ మానస వాళ్ళ బంధువులది ఒకటి మ్యారేజ్ ఉంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా మ్యారేజ్కి పోయారు. మ్యారేజ్ పోయేటప్పుడే ఈమె మానసానికి ఫోన్ చేసి చెప్పింది, 4 రోజులు మేము మ్యారేజ్లో ఉంటాం, ఈ టైంలో చంపితే బాగుంటుంది, ఇంకెవరికి డౌట్ రాదని చెప్పేసి ఈ సురేష్ గౌడ్కి ఫోన్ చేసి చెప్తే, సురేష్ గౌడ్ ఏం చేసిండంటే వీళ్ళని ఎంగేజ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ తీసుకొని 11వ తారీఖు రోజు వీళ్ళందరూ కలిసి అన్ని దావతుకు పిలుస్తారు. రాముల్ని ఫోన్ చేసి పిలిపించుకుంటారు. పిలిస్తే అతను వీళ్ళ ఫామ్ హౌస్ కాడికి పోతాడు, ఈ పెద్ద ముద్దునూరు. అక్కడ కొద్దిగా తాగుతారు అందరు కలిసి. తాగిన తర్వాత మళ్ళీ కారులో ఈ కేఎల్ఐ కెనాల్, గుడిపల్లి దగ్గర ఉన్నటువంటి కేఎల్ఐ కెనాల్ ఆడికి వచ్చిన తర్వాత అక్కడ మళ్ళా కారు ఆపి రోడ్డు పక్కన కూర్చొని మళ్ళీ తాగుతారు. మళ్ళీ తాగి వీళ్ళు తీసుకొచ్చినటువంటి మందులో ఎక్కువ భాగం ఈ రాములకు తాపుతారు. తాపిన తర్వాత వాడు కొద్దిగా అన్కాన్షియస్ అవుతాడు. అన్కాన్షియస్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు టేప్ ఉంటుంది కదా, పెద్ద టేప్, మనం బుక్స్కు వాటికి వీటికి అన్నిటికి కూడా పే చేస్తాం కదా, అటువంటి టేప్ ఏం చేస్తారంటే ఈ మూతికి ముక్కుకు రెండింటికి కూడా శ్వాస ఆడకుండా టైట్గా వేసేస్తారు. వేసేసిన తర్వాత కొద్దిసేపటి తర్వాత అతను చనిపోతాడు. చనిపోయిన తర్వాత తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి రోడ్డు ప్రమాదంగా ఏ విధంగా అక్కడక్కడ కొన్ని గాయాలు కల్పించి అతని మోటార్ సైకిల్ కూడా అక్కడ పడేసి వెళ్ళిపోతాడు. ఈ విధంగా చేసిన సార్ అని చెప్పేసి నేరస్తులందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈరోజు ఒప్పుకున్న తర్వాత మిగిలిన నేరస్తులు ఇద్దరు ఎవరైతే ముగ్గురు ఎవరైతే ఉన్నారో మానసని, అదేవిధంగా ఈ బాలపీరుని, తర్వాత హనుమంతుని కూడా కస్టడీ తీసుకుంటే వాళ్ళు కూడా అదే విధంగా చెప్పారు. వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నారు.
సార్, ఈ రెండు
ఇప్పుడు మేమందరం కూడా Nagarkurnool డివిజన్ ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు ఈ మర్డర్ కేసు అయింది. మేము అందరూ కూడా ఏ విధంగా జరిగింది అనేది కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ విధంగా అక్రమ సంబంధాల వల్ల ఆ క్షణిక సుఖానికి లోనై ఈ విధంగా భార్యను భర్త, భర్త భార్య చంపుకోవటం వల్ల కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద పడుతుంది. ఇప్పుడు చంపటం వల్ల సురేష్ గౌడ్ కుటుంబము రోడ్డు మీద పడుతుంది. అదేవిధంగా చనిపోయినటువంటి రాములు కుటుంబం కూడా మొత్తం రోడ్డు మీద పడుతుంది. పిల్లలు అనాథలు అవుతారు. కాబట్టి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోండి. ఇటువంటి డిసిషన్స్ తీసుకునేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోండి. మంచి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండి మంచి సంసార జీవితాన్ని అనుభవించినప్పుడు ఎటువంటి ఇవి జరగకుండా ఉంటాయి, అనర్థాలు జరగకుండా ఉంటాయి, మీ కుటుంబాలు కూడా సంతోషంగా ఉంటాయి, భార్య పిల్లలు కూడా మంచిగా ఉంటారు. కాబట్టి ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డివిజన్ ప్రజలందరూ కూడా తెలియజేస్తాను.